హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము గార్డెన్లోకి అయితే వచ్చేసినాము. గార్డెన్లో చామంతి మొక్క అయితే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనకు సీజన్ అండి. ఈ వర్షాకాలం వస్తే కనుక ఇంకా మనకు ఫ్లవర్స్ అనేది చాలా బాగా వస్తాయి. అన్ని ఫ్లవర్స్ కూడా మనకు వర్షాకాలం నుంచి స్టార్ట్ అయిపోతాయి కదా ఫ్లవర్స్ అనేది. చామంతి మొక్క కూడా ఇప్పుడు మనకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎవరైనా చామంతి మొక్కలు నాటుకోవాలి, పాత పెట్టుకోవాలి, మొక్కలు బాగా రావాలి అంటే కనుక ఇప్పుడు తెచ్చి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మనము ఫ్లవరింగ్ అనేది చూడండి ఎంత బాగా, ఇది పింక్ షేడ్ అనమాట. మనకి ఏ కలర్ అయినా కూడా కానీ కంటైనర్లో పెట్టేసుకున్నప్పుడు మనము చిన్న కొమ్మ తెచ్చేసుకొని ఒక 3 డేస్ 4 డేస్ వాటర్లో పెట్టేసుకొని ఆ తర్వాత రూట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మనం కంటైనర్లో పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. నర్సరీ నుంచి తెచ్చిపెట్టుకున్నప్పుడు డైరెక్ట్గా మనము మొగ్గ కొద్దిగా మొగ్గు ఉన్నప్పుడే తెచ్చిపెట్టుకోండి. ఎక్కువ ఫ్లవర్ వచ్చినప్పుడు పెట్టుకోకండి. ఎక్కువ ఫ్లవర్ వచ్చినప్పుడు పెట్టుకుంటే కనుక అది ఏమవుతుందంటే ఫ్లవర్ అంతా వెండిపోయి మనకు మళ్ళీ నెక్స్ట్ టైం ఫ్లవర్ అనేది చాలా బాగా రాదనమాట. మొగ్గున్నప్పుడు మనకు పెట్టుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ కొమ్మలు మనము ఎక్కువగా ట్రిమ్ చేస్తూ ఉండాలి. ట్రిమ్ చేయడం వల్లనే మనకు ఆ మొగ్గ అనేది చాలా బాగా వస్తుంది, ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ట్రిమ్ చేయకుండా ఉంటే కనుక మొక్క ఇలా వాడిపోయేసి భిన్న మొక్క అనేది వాడిపోతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ మొగ్గ అనేది రాదు. అందుకు మనం ట్రిమ్ చేస్తూ ఉంటే కనుక మొగ్గ అనేది స్టార్ట్ అయ్యి ఫ్లవర్ అనేది కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా థర్డ్ టైం అనేది మనకు మొగ్గ వస్తూనే ఉంటుంది. ఫ్లవరు మనకు దాదాపు మనకు నవంబర్ నుంచి మార్చి వరకు కూడా వస్తూనే ఉంటాయి కదా ఫ్లవరింగ్ అనేది చామంతి వస్తూనే ఉంటుందన్నమాట. ఇలా కొమ్మని మనము కింద సోయిల్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మట్టి, కొద్దిగా ఇసుక, ఇసుక లేకపోతే కోకోఫీట్ వేసుకోండి. ఇసుక ప్లేస్లో వరి కంపోస్ట్ కానీ మన కిచెన్ కంపోస్ట్ కానీ వేసేసుకొని అంతా ఈక్వల్గా మిక్స్ చేసుకొని మనము ఆ తర్వాత మొక్క పెట్టేసుకున్నట్లుకంటే చాలా బాగా వస్తుంది. మొక్క కూడా మనకు పుషిగా. ఇంకా ఫెర్టిలైజర్స్ కూడా మనము ఫ్లవరింగ్ వచ్చినప్పుడు డైలీ ఇస్తూ ఉండాలి. ఏదో ఒక ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే కనుక ఫ్లవర్ అనేది చాలా హెల్తీగా చాలా బాగా వస్తుందన్నమాట. ఆ ఫ్లవర్ రాకముందు మనము ఫెర్టిలైజర్స్ అప్పుడు ఇవ్వకపోయినా పర్వాలేదు. ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయినప్పుడు మాత్రం ఫెర్టిలైజర్స్ బాగా ఇస్తుంటే కనుక మనకు మొగ్గ కానీ ఫ్లవర్ కానీ చాలా బాగుంటుంది. కలర్ కూడా మనకు షేడ్ కాదు, మంచి కలర్లో ఉంటుందన్నమాట. చూడండి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇంకా మనకు ఫంగస్ అనేది అటాక్ అయినప్పుడు రెగ్యులర్గా మనము నీమ్ లిక్విడ్ స్ప్రే చేస్తుంటాం కదా, అదే ఇస్తే సరిపోతుంది. ఎప్పుడు కూడా కానీ మనము ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఫ్లవర్ కట్ చేసేసుకుంటూ ఉంటే కనుక మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట. మొగ్గలు వచ్చి మళ్ళీ ఫ్లవరు చాలా బాగా వస్తుంది. మనము ఏం చేస్తామంటే ఫ్లవర్ వచ్చినప్పుడు అలాగే పెట్టేస్తాము, చాలా బాగుంటుందనేసి. అలా పెట్టడం వల్ల మళ్ళీ మనకు ఫ్లవర్ అనేది రాదనమాట. మనం ట్రిమ్ చేస్తూ ఉంటేనే చాలా బాగా వస్తూ ఉంటుంది. కింద మనము ఆ ఫ్లవరింగ్ అయినప్పుడు కూడా కింద వరకు కట్ చేసేయండి. స్టెమ్స్ అన్నీ కింద వరకు కట్ చేసినారనుకోండి, కింద మళ్ళీ ఆ రూట్స్ రెడీ అయ్యి చిగుర్లు అనేది స్టార్ట్ అయిపోయి చాలా బాగా వస్తుందన్నమాట. ఇక మీరు ఈ వర్షాకాలంలోనే మనము ఏ మొక్క తెచ్చి పెట్టేసుకున్నా కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకా సమ్మర్లో మనము ఎక్కువగా మొక్కలు అనేది ఎక్కువ రాదు కదా, ఈ వర్షాకాలంలో ఏ మొక్క అయినా తెచ్చి పెట్టేసుకున్నామంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఈ చామంతి మొక్కకు వచ్చి ఎండ బాగా తగిలే ప్లేస్లో పెట్టేసుకోండి. ఎండ చాలా బాగా అవసరం అన్నమాట. మనము కంటైనర్లో పెట్టేసుకున్నట్లు ఉంటే కనుక మనం పెద్ద కంటైనర్ ఏం అవసరం లేదు, చిన్న కంటైనర్ ఉన్నా కూడా సరిపోతుంది. చామంతి మొక్కకి చాలా బాగా వచ్చేస్తుంది. కింద మనకు డ్రైనింగ్ హోల్స్ అనేది కొంచెం బాగుండేట్లుగా చూసుకోండి. చూడండి, ఈ మొక్క కూడా చాలా బాగుందండి. ఎంత కలర్ అంత మనకు ఇందులో ఫ్లవర్ అనేది ఏం రాదు, కానీ చూసేదానికి చాలా బాగుంటుంది. మనము ఇండోర్ ప్లాంట్ అన్నమాట ఇది కూడా. ఇది ఇండోర్ ప్లాంట్గా పెట్టుకోవచ్చు, అవుట్డోర్ ప్లాంట్ కూడా పెట్టేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది. ఇది కొమ్మ పెట్టేసుకుంటే సరిపోతుందండి. కొమ్మ తెచ్చేసుకొని కొమ్మ పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట ఈ ప్లాంట్. అందుకే మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. ఈ కొమ్మ మనము లోపల హౌస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇండోర్ ప్లాంట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఏ ప్లాంట్ అయినా కూడా కానీ వర్షాకాలంలో తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తుంది. ఇంకా సోయిల్ మిక్స్ అంటారా, మట్టి, ఇంకా వరి కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ ఇక అన్నీ మనము ఈక్వల్ క్వాంటిటీలో మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత మొక్క పెట్టేసుకున్నట్లుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకా banana peels, egg peels, onion peels ఇవన్నీ ఫెర్టిలైజర్స్ రూపంలో మనము లిక్విడ్ రూపంలో అయినా ఇవ్వచ్చు, లేకుంటే డైరెక్ట్గా కూడా మనం అలా మట్టిలో పెట్టేస్తున్నామంటే కనుక బాగా మనకు ఆ పోషకాలు అనేది మొక్కకు చాలా బాగా అంది. మొగ్గ కానీ ఫ్లవరింగ్ కానీ మొక్క హెల్తీగా ఉండడం కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకు చామంతి పూలు అనేది చాలా పూస్తాయి, ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట పువ్వులు అనేది. ఇలా పెట్టేసుకోండి.
ఎక్కువగా మనం ఫ్లవరింగ్ వచ్చినప్పుడే ఫెర్టిలైజర్స్ అనేది ఎక్కువ ఇస్తూ ఉండండి, చాలా బాగా వస్తుంది. మట్టి ఎక్కువగా మనం ఎక్కువ తేమ ఉండకూడదు, ఎక్కువ డ్రైగా ఉండకుండా చూసుకోండి. పోరస్గా ఉండాలి. మనము వాటర్ వేయంగానే వాటర్ అనేది చక్కగా మొక్క తీసేసుకునే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి, మొక్క ఈ ప్లాంట్ చాలా బాగుంది, చాలా అందంగా కూడా ఉంది. పింక్ షేడ్ అనమాట. ఇది ఇందులో ఏం ఫ్లవర్ రాదు, మొక్క ఇలాగే ఉంటుందన్నమాట. టీ పౌడర్ వస్తుంది కదండి, టీ పెట్టేసుకున్న ఆ వేస్టేజ్ ఉంటుంది, అది లిక్విడ్ రూపంలో లేకుంటే డైరెక్ట్గా అలా మొక్క మొదట్లో వేసేసినట్లుంటే కనుక మనకు మొక్క ఆ ఫ్లవర్స్ అనేది చాలా బాగా వస్తుంది. మన గార్డెన్లో మొక్కలు అనేది చాలా బాగా రావాలంటే ముఖ్యంగా చామంతి మొక్కలు ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి బాగా రావాలంటే కనుక మనము ఈ సీజన్లో తెచ్చి పెట్టేసుకున్నామంటే వర్షాకాలంలో చాలా బాగా వస్తాయి మొక్కలు అనేది. దీనికి కొంచెం కేరింగ్ తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇక మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.